Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే, ఏదైతే మనకి APPSC కండక్ట్ చేయబోయేటటువంటి గ్రూప్-2 మెయిన్స్ ఎగ్జామ్ ఉందో అందులో పేపర్ 1 అయినటువంటి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి మన Balu IQ యాప్లో ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగిందండి. సో ఆల్రెడీ మనం తీసుకుంటే పాలిటిక్స్ సంబంధించి మీరు చాలామంది ఇదివరకు నుండే ఫాలో అవుతున్నారు. అయితే కొత్తగా దానికి సంబంధించి ఏపీ హిస్టరీని కూడా మనం యాడ్ చేయడం జరిగిందనమాట. ఏపీ హిస్టరీ అనేది బేసిక్గా తీసుకుంటే 75 మార్కులతో మనకి ఎక్కువ స్కోర్ని మనకి గ్రూప్-2 మెయిన్స్లో ఇచ్చేటటువంటి సబ్జెక్ట్ అనమాట. దీన్ని వచ్చేసి చాలా జాగ్రత్తగా చదువుకోవాలి మనం. ఓకే, సో అయితే మీరు మార్కెట్లో మనకి దొరికేటటువంటి చాలా పుస్తకాలు ఉన్నాయి మనకి. వాస్తవానికి తీసుకుంటే ఇప్పుడు ఒక స్టాండర్డ్ పుస్తకాన్ని మీరు తీసుకొని అకాడమీ పుస్తకాలు అవ్వచ్చు, లేదంటే హనుమంతరావు గారి పుస్తకం అవ్వచ్చు, లేదంటే రఘునాథరావు గారి పుస్తకం అవ్వచ్చు, లేదంటే మనకి జోగినాయుడు సార్ పుస్తకం అవ్వచ్చు, ఏదైనా సరే ఒక మంచి స్టాండర్డ్ పుస్తకాన్ని తీసుకొని మల్టిపుల్ టైమ్స్ మీరు దానికి రివిజన్ చేస్తూ, ఓకే, క్లాసెస్ కనుక వింటూ దాని కనుక రివిజన్ చేస్తే మీకు ఇంకా ఫాస్ట్గా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. అయితే మనం దీన్ని 349 రూపీస్కి ఈ కోర్స్ అనేది తీసుకురావడం జరిగింది 6 మంత్స్ వ్యాలిడిటీతోని. మనకేంటంటే ఇండియన్ పాలిటీలో తీసుకుంటే మనకి ఓకే స్టేట్స్, సిటిజన్షిప్, అలాగే fundamental rights, directive principles of state policy, central government, state government, అలాగే సుప్రీంకోర్టు, హైకోర్టు, ఇలా మన constitutional bodies, central state relations, ఇలా మనకంటూ ఒక పిక్చర్ ఐడియా ఉంటుంది యాక్చువల్లీ పాలిటీలో ఏం చదవాలన్నది. కానీ పాలిటీకి సంబంధించి మనం ఎలా చదివినప్పుడు కూడాను ఓకే ఆ పేపర్ ఇచ్చే విధానం మారింది కాబట్టి దానికి అనుగుణంగా ఓకే మీరు కనుక ఓకే ప్రిపేర్ అయినట్లయితే, లైక్ మనకి ఒక టాపిక్ మొత్తాన్ని కాంప్రహెన్సివ్గా మల్టిపుల్ టైమ్స్ కనుక అనాలిసిస్ చేసి దాన్ని కరెంట్ ఇష్యూస్ కనుక మీరు కనుక ఇంటిగ్రేట్ చేసుకొని చదువుకుంటే డెఫినెట్గా మీకు మంచి స్కోర్ వచ్చే అవకాశం ఉంది. నేను మీకు ఆల్రెడీ చెప్పాను, కరెంట్ పాలిటీ అనేది ప్రతిరోజు కూడా ఆల్మోస్ట్ మీకు వీక్లీ 2 టైమ్స్ నేను మీకు కరెంట్ పాలిటీ అనేది మన కోర్సులో యాడ్ చేయడం జరుగుతుందన్నమాట. మళ్ళీ ఏపీ హిస్టరీ విషయానికి వచ్చినట్లయితే మనకి శాతవాహనుల దగ్గర నుండి తీసుకుంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, అలాగే మనకి శాలంకాయన్లు, ఆనందగోత్రిజులు, నెక్స్ట్ విష్ణుకుండిన్లు, నెక్స్ట్ బృహత్పలాయన్లు, అలాగే మనకి తూర్పు చాళుక్యులు, రెడ్డిరాజులు, అలాగే కుతుబ్ షాహీలు, నెక్స్ట్ విజయనగర సామ్రాజ్యం, కాకతీయులు, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వీటితో పాటు మనకి రేనాడు చోళులు ఇంపార్టెంట్, అలాగే తొలి పల్లవులు ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో తెలుగు సాహిత్యం యొక్క అభివృద్ధి ఇంపార్టెంట్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఓకే ఆంధ్ర ప్రాంతంలో బౌద్ధ జైన మతాలు ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మనకి మిడివల్ అండ్ ఏన్షియంట్లో భాగంగా మనకి ఇవన్నీ వస్తాయన్నమాట. వీటితో పాటు మోడర్న్ కనుక తీసుకున్నట్లయితే యూరోపియన్ సెంట్రీ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉంది, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది, చందుర్తి యుద్ధం ఎలా జరిగింది, బొబ్బిలి యుద్ధం ఎలా జరిగింది, కసింకోట ఒప్పందం అంటే ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే ఉత్తర సర్కారులను ఎలా పొందారు బ్రిటిష్ వాళ్ళు, ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, డెఫినెట్గా మీకు ఏంటంటే ప్రతి పాయింట్ని కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏపీ హిస్టరీ కూడా నేనే చెప్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మన దాంట్లో ఇండియన్ హిస్టరీ, పాలిటీ నేను చెప్పాను. అలాగే ఏపీ హిస్టరీ కూడా చాలామంది స్టూడెంట్స్ సార్ మీరు చెప్పండి అని చెప్పడం వల్ల, అడగడం వల్ల ఏపీ హిస్టరీ కూడా నేనే చెప్తున్నాను. సో కాబట్టి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు క్లాసెస్ వినండి. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మీరు మన యూట్యూబ్ ప్లేలిస్ట్లో చూసుకున్నప్పుడు కూడా మీకు డెఫినెట్గా మంచి కంటెంట్ దొరుకుతుంది. అయితే మరి మనం చెప్పడానికి ఏంటి అసలు ఆ కారణం ఏంటండి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక టాపిక్ అనేది చెప్పిన తర్వాత ఆ టాపిక్ మీద మీకు ఎంసీక్యూ టెస్ట్ ఉంటుంది. అంటే లైక్ మీకు ప్రాక్టీస్ టెస్ట్ ఉంటుంది, టాపిక్ టెస్ట్ ఉంటుంది. ఆ టాపిక్ టెస్ట్ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి ఓకేనండి ఒక ఎంసీక్యూ వీడియో ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అంటే ఆ టాపిక్ టెస్ట్కి యాజ్ it ఈజ్గా ఉంటుందని నేను చెప్పను, కాకపోతే ఏంటంటే మ్యాక్సిమం మీకు కవర్ అయ్యే విధంగా, అంటే ఒక టాపిక్ మొత్తాన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి, ఇప్పుడు ఎగ్జాంపుల్ శాతవాహనులు ఉంది, శాతవాహనులు మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక 2 నుంచి 3 ఎంసీక్యూ వీడియోలు అనమాట. అంటే ఓవరాల్గా మొత్తం అంతటిని కవర్ చేస్తూ ఒక 2 లేదా 3 ఎంసీక్యూ వీడియోలు అనేది నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే మీకు విష్ణుకుండిలకు ప్రొవైడ్ చేస్తాను, శాతవాహనులకు ప్రొవైడ్ చేస్తాను. రాబోయే ప్రతి టాపిక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. అలాగే యూట్యూబ్లో కూడా కొంత కంటెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. అలాగే యాప్లో అయితే మీకు ఫుల్ ఫ్లెజ్డ్ కంటెంట్ పెట్టడం జరుగుతుంది. సో ప్రైస్ కూడా నేను ఎక్కువగా పెట్టలేదు, 349 పెట్టాను. దానికి గల కారణం ఏంటంటే మెయిన్లీ మీరు చాలామంది దగ్గర మీరు ఆల్రెడీ కొనుక్కునే ఉండుంటారు, మీరు బుక్స్ కొనుక్కుంటారు, అలాగే ప్రిలిమ్స్కి సంబంధించి చాలా యాప్లు మీరు కొనుక్కునే ఉండుంటారు. సో కాబట్టి ఎవరైతే ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఒక రివిజన్లో ఉపయోగపడుతుంది. ఓకే, లేదంటే ఆల్రెడీ చాలా వరకు మీకు ఏపీ హిస్టరీ వచ్చినప్పుడు కూడాను మళ్ళీ ఒకసారి రివిజన్గా మీరు ఉపయోగించుకోవచ్చు. లేదంటే మనకి బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు అనుకుంటే కూడా మీకు పాలిటీ విన్నా సరే, ఏపీ హిస్టరీ విన్నా సరే చాలా డీటెయిల్డ్గా మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. ఒకవేళ కనుక నా టీచింగ్ మీద కనుక మీకు నమ్మకం ఉంటే ఓకే మీరు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఒకసారి కోర్స్ చూడండి. ఓకే, మీకు సింగిల్ సబ్జెక్ట్ అయితే మీకు 199కి ప్రొవైడ్ చేయడం జరిగింది ఏపీ హిస్టరీ. అలాగే ఈ రెండు కలిపి అయితే 349కి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఓకే మనం కోర్స్ కొనుక్కున్నాము, సో వీడియోస్ వింటున్నాము, ప్లస్ ప్రాక్టీస్ చేస్తున్నాం. అయితే మరి ఎగ్జామ్ తలక ట్రెండ్ మారుతుంది కాబట్టి సో మీరు ఏం చేయాలంటే దానికి అనుగుణంగా మల్టిపుల్ టైమ్స్ రివిజన్ చేయాలి, అంతే. రివిజన్, రివిజన్, రివిజన్. ఎన్నిసార్లు మనం రివిజన్ చేస్తే వాళ్ళు ఇచ్చినటువంటి ఏ స్టేట్మెంట్ అయినా సరే మనం ఓవర్కమ్ చేసేటటువంటి ఛాన్స్ అనేది ఉంటుంది. ఒకటే గుర్తుంచుకోవాలి, ఒకవేళ పేపర్ కనుక అత్యంత కష్టంగా కఠినంగా ఇస్తే కట్ ఆఫ్ కూడా జాబ్కి అయినప్పుడు కూడా తక్కువ ఉంటుంది. ఒకవేళ పేపర్ సులభంగా లిబరల్గా ఉంటే కట్ ఆఫ్ ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి మనం ఎగ్జామ్ అయితే రాయటం మానేలేం కదా. చాలామంది పేపర్స్ని చూసి చాలామంది డ్రాప్ అయిపోతున్నారు యాక్చువల్లీ. సో ఇలా ఉంటుంది, మనం రాయలేమని చెప్పేసి. ఒకటే గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సో పేపర్కి తగినట్టుగా మనం ప్రిపేర్ అవ్వడానికి ట్రై చేసి ఒకవేళ ఆ ట్రయల్లో మనం ఓడిపోతే అది పెద్ద ప్రాబ్లం కాదు. ఓకే, సో ముందే మనం ఓడిపోవాల్సినటువంటి అవసరం లేదు, గివ్ అప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు కనుక చదవాలని అనుకుంటే మాత్రం కొంచెం హార్డ్గా ట్రై చేయండి. వచ్చిందనుకోండి మీ లైఫ్ సెటిల్మెంట్ అయిపోతుంది కదా. ఒకవేళ మిస్ అయిందనుకోండి మీకు సబ్జెక్ట్ అయితే వస్తుంది. ఓకే, సో మనం చదువుకున్న కంటెంట్ అయితే ఎక్కడికి పోదు. సో నేనైతే మీరు తీసుకోండి కంపల్సరీగా అని చెప్పేసి నేను రికమెండ్ చేయట్లేదు. ఎందుకంటే మీకు నచ్చితే మీరే తీసుకుంటారు. అయితే ఇక్కడ లాజిక్ ఏంటండి అంటే మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకే, మీరు ఒకవేళ ఎక్కడైనా ఏ యాప్లో అయినా సరే మీరు చదువుకోండి, ఎవరో ఒక మెంటర్ దగ్గర మీరు తీసుకోండి, మీకు ఏ ఫ్యాకల్టీ నచ్చితే వాళ్ళ దగ్గర వినండి. ఓకే, సో కేవలం నేనేం చెప్తున్నానంటే మన యాప్లో ఈ ప్రైస్కి నేను మీకు AP history and polity provide చేస్తున్నాను.
మీకు గనక పాసిబిలిటీ ఉంటే మీరు క్లాసెస్ తీసుకోండి, క్లాసెస్ వినండి. లేదు మీరు వేరే దగ్గర విన్నా సరే మన యూట్యూబ్ ఛానల్లో మీకు ఫ్రీగా, ఓకేనండి, మీకు కొంత కంటెంట్ అనేది పెట్టడం జరుగుతుంది. సో ఆ కంటెంట్ని మీరు ఫాలో అవ్వండి, ఓకేనండి. సో ఎందుకంటే నేను మీకు మెయిన్లీ చెప్పడానికి ఏంటంటే స్టూడెంట్స్ కొంతమంది అడిగారు, ఎందుకంటే ఒక్కొక్క టీచర్కి ఒక్కొక్క ఎబిలిటీ ఉంటుంది, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క ఫ్యాకల్టీ కనెక్ట్ అవుతారు. సో నేను నా టీచింగ్ స్టైల్ కానీ లేదంటే నేను చెప్పే విధానం కొంతమంది స్టూడెంట్స్కి కనెక్ట్ అవ్వచ్చు, అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్కరు కనెక్ట్ అవ్వచ్చు అనమాట యాక్చువల్లీ. సో మనకు ఎవరైతే బాగా కనెక్ట్ అవుతున్నారో, అంటే వాళ్ళు ఏం చెప్పినా సరే మనకు అండర్స్టాండ్ అయ్యే విధంగా ఉంది అని ఎవరైతే మీకు అనిపిస్తారో డెఫినెట్గా మీరు వాళ్ళనే ఫాలో అవ్వడానికి ప్రయత్నం చేయండి. సో అలా నాకు ఎవరైనా సరే కనెక్ట్ అయ్యి, సార్ మీరు చెప్పింది మాకు బాగా అండర్స్టాండ్ అవుతుంది, సో కాబట్టి మీరు మాకు చెప్పండి, మేము వింటాము, ఓకే, దాని మీద మేము మా వర్క్ మేము చేస్తాము. ఎందుకంటే మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ఒక 30% కోచింగ్ అండి, మిగతా 70% ఎఫర్ట్ అనేది యాస్పిరెంటే పెట్టాలి ఖచ్చితంగాను. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో నేను ఇదే మాట చెప్తున్నాను మీకు. సో కాబట్టి మనం ఎంత బాగా చెప్పినా, పోనీ మీరు ఒక టీచర్ దగ్గర మీరు ఎంత అద్భుతంగా నేర్చుకున్నా సరే మీరు ఎఫర్ట్ పెట్టకుండా మీరు చేయలేరు కదా. ఫర్ ఎగ్జాంపుల్ ప్రిలిమినరీలో మొన్న దాదాపు 20 క్వశ్చన్స్ ఇండియన్ హిస్టరీ నుంచి వచ్చాయి. ఇండియన్ హిస్టరీ నేనే చెప్పాను, ప్రిలిమినరీ కోర్స్ కూడా మన దాంట్లో ఉంది. చాలామంది స్టూడెంట్స్ పెట్టారు. ఒక అతనైతే సార్ 23 క్వశ్చన్స్ చేశాను సార్ అని చెప్పి పెట్టారు. అయితే మనం చెప్పడం వల్ల పెట్టలేదు, వాళ్ళు అక్కడ ఎఫర్ట్ హైలైట్గా పెట్టారు కాబట్టి, వాళ్ళు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేశారు కాబట్టి, లేదా నెంబర్ ఆఫ్ టైమ్స్ క్లాసెస్ చూసి ఉంటారు కాబట్టి, సో వాళ్ళకి ఆ పట్టు దొరికింది కాబట్టి ఆన్సర్ చేయగలిగారు. సో అందులో టీచర్ పాత్ర కూడా ఉంటుంది, నేను కాదని చెప్పలేదు, కానీ మీరు ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి. ఎందుకంటే పేపర్ ట్రెండ్ మారింది కాబట్టి నేను మీకు ఇంతలా చెప్తున్నాను. కానీ ఒకటైతే నేను ప్రామిస్ చేయగలను, డెఫినెట్గా మీకు పోసగుచ్చినట్టయితే చెప్పగలను. శాతవాహనులు అంటే వీళ్ళు, బృహత్పలాయనులు అంటే వీళ్ళు, శాలంకాయనులు అంటే వీళ్ళు, ఆనంద గోత్రేజులు అంటే వీళ్ళు, తూర్పు చాళుక్యులు అంటే వీళ్ళు, వీళ్ళ పొలిటికల్ హిస్టరీ ఇది, వాళ్ళకి అడ్మినిస్ట్రేషన్ పార్ట్ ఎలా ఉంటుంది, ఇదైతే మాత్రం మీకు 100% నేను చెప్పగలను. కాబట్టి మీరు ఆ క్లాసెస్ జాగ్రత్తగా విని ఒక మంచి స్టాండర్డ్ మెటీరియల్ మీకు ఏదైతే కనెక్ట్ అవుతుందో ఆ మెటీరియల్ని బాగా చదువుకొని దానికి రిలేటెడ్గా మీరు కనుక ఎంసీక్యూలు ప్రాక్టీస్ చేస్తే మీరు 100% సక్సెస్ అవుతారు. అట్ the same time ఏంటంటే టాపిక్ చెప్పి వదిలేయటమే కాకుండా ఆ టాపిక్లోంచి ఒక 20 లేదా 25 క్వశ్చన్స్ని తీసుకొని మళ్ళీ దానికి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి మీరు విన్న క్లాస్కి నేను చెప్పిన ఎంసీక్యూలకి రిలేటెడ్గా ఉండే విధంగా నేను మీకు కంటెంట్ అనేది ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తాను. అది కాకుండా బిడ్ బ్యాంక్ కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. కాబట్టి మీకు గనక నచ్చినట్లయితే ఓకే, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి పాలిటీ కూడా చాలామంది ఆల్రెడీ విన్నారు. ఓకే, చాలామంది ఆల్రెడీ పాలిటిక్స్ సంబంధించి అయితే ఎప్పటి నుంచో మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారు మనకి. ఓకే, సో కాబట్టి ఈ రెండింటికి సంబంధించి ఒక ఇంటిగ్రేటెడ్ కోర్స్ అయితే మనం లాంచ్ చేయడం జరిగిందండి. ఒకవేళ ఎవరైనా సరే ఇండియన్ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించిన కోర్స్ కావాలనుకుంటే వాళ్ళకి 209 at the rate of 6 మంత్స్కి వ్యాలిడిటీకి అందుబాటులో ఉంది. అలాగే 399 పే చేస్తే 1 ఇయర్ కూడా వాళ్ళకి అందుబాటులో ఉందన్నమాట. సో ఇక్కడ కనుక మనం తీసుకున్నట్లయితే ఏపీ హిస్టరీ పాలిటీ అయితే మనకి 349కి అందుబాటులో ఉంది. ఎందుకంటే మనకి ఏపీ హిస్టరీ ఓన్లీ గ్రూప్-2 మెయిన్స్లోనే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే మిగతా ఎగ్జామినేషన్స్లో 1-2 మార్కులు మినహాయించి ఎక్కువ ఇవ్వరు. ఒకవేళ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ కనుక అయితే, ఎస్ఐ ఎగ్జామ్స్ కనుక అయినట్లయితే ఒక 5 to 6 questions ఇస్తారండి. సో కానీ ఏపీ హిస్టరీ ఎస్పెషల్ ఏంటంటే గ్రూప్-2 మెయిన్స్కి ఎక్కువ ఉపయోగపడుతుంది కాబట్టి సో ఆ వేలోనే మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. సో కాబట్టి మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ వినండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకే, అలాగే ఆల్రెడీ మన క్లాసెస్ ఎవరైనా సరే వింటున్న స్టూడెంట్స్ ఉంటే మీ తలకి ఫీడ్బ్యాక్ని కింద పెట్టండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you so much all of and wish you all the best.